వాళ్ళు ఒప్పుకోవట్లా. ఒక ఘోరం జరిగింది, తప్పు జరిగింది, అయితే అది మాది కాదు, మాది కాదు అనడం ద్వారా ఏంటంటే తప్పు జరిగింది అయితే ఒప్పుకున్నారు. సిగ్గున్న ప్రభుత్వం ఏదైనా అట్లా చేస్తుందా? ఏమాత్రం కొంచెమన్నా బాధ్యత తీసుకోవాలనుకునే ప్రభుత్వం. నిన్నెవరు బ్లేమ్ చేశారు? నిన్నెందుకు బ్లేమ్ చేస్తున్నారంటే తిరుపతిలో జరిగిన తర్వాత అయినా నువ్వు అలర్ట్ కాల, సింహాచలం జరిగింది మళ్ళీ అలర్ట్ కాల. నీకు తెలియక కాదు, జరుగుతున్నాయి. అసలు ముందే ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్ లోనూ వైఎస్ఆర్సీపీకి పర్మిషన్లు ఇవ్వాలంటే సెక్షన్ థర్టీన్ ఓ గారు ఇస్తుంటారు, అసలు దానికి సంబంధించి చదువుతుంటారే, అక్కడ ఇంటెలిజెన్స్ అంత పనిచేస్తుంది. పబ్లిక్ ప్లేసెస్ లో ఎక్కడైనా దీన్ని ఇవి జరుగుతున్నప్పుడు ఎప్పటికప్పుడు పోలీస్ మూవ్ అవుతుంటారే, మరి ఇక్కడ ఎందుకు కాలేకపోయారు? ఎందుకు కాలేకపోయారంటే you are otherwise busy. అవును అక్కడ జరిగింది, దాని మీద ఇవి చేస్తున్నాం, ఇక ముందు ఇట్లా జరగకుండా చేస్తాము అనేంత ఆ మాత్రం బాధ్యత తీసుకునే ఇది కూడా నీకు లేదు. తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను అనుకోవట్లా. ఏకాదశికి సహజంగా ఎక్కువ మంది వస్తారు. రెండు పోనీ సడన్ అందరూ ఇప్పుడు ఏదో ఎంతకు లెవెన్ ఫార్టీ ఫైవ్ ట్వెల్వ్ జరిగింది, అందరూ లెవెన్ థర్టీకి ఒక్కసారి వచ్చి పడలా, మార్నింగ్ నుంచి థౌజండ్స్ లోనే పోతున్నారు వస్తున్నారు. సో it is not ఏదో సడన్ ఆకాశం నుంచి ఊడి ఒక్కసారి ఇరవై వేల మందో పదిహేను వేల మందో పడితే అరే మాకెట్ట తెలుస్తుంది బానొచ్చు. పలాస కాశీబుగ్గ కలిసి ఆల్మోస్ట్ కలిసిన టౌన్ లో ఒక దగ్గర అంత గ్యాదరింగ్ అయితే నాకు తెలియదు, తెలిస్తే నేను చేసేవాడిని, అయినా ప్రైవేట్ది కదా అని అంటే ఇది అంతకంటే బాధ్యతారాహిత్యము, నువ్వు తప్పించుకునే లక్షణం వేరే ఏమన్నా ఉంటుందా? దేనికి ఆన్సరబిలిటీ లేదు, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల సహజంగానే కింద కంట్రోల్ ఉండదు. కంట్రోల్ ఉండనప్పుడు ఎవడు వెస్టెడ్ ఇంట్రెస్ట్, ఆ లోకల్ లీడర్ కావచ్చు, టీడీపీ లీడరు, లేకపోతే వాళ్ళ అధికారులే కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పనికి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం లే కాశీబుగ్గలాగా నిజంగానే. సో అందువల్ల ఇంకా ఎట్లా ఎట్లా వికృతంగా తయారవుతుందో, ఇంకా ఎంత విచ్చలవిడితనము, ఇంకా ఒక మాఫియా కదా ఎట్లా తయారవుతుందో అట్లా తయారు చేసి ఇది ఏ లెవెల్కి పోతుంది అనేది ఎవరు ఊహకు వాళ్ళు వదలాల్సిందే. తప్పు ఉంటే ఎవరిని వదలాల్సిన అవసరం లా. తప్పు ఉండేయడానికి సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ ఉన్నా కూడా పర్లా, అసలు లేకుండా పెట్టడం ఒక ఘోరం అయితే, తప్పు నువ్వు చేసి ఎదుటివాడి మీద పెట్టడం, ఆ తప్పును నువ్వు ఇంకా కంటిన్యూ చేయడం, చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేయడం, ఇది ఎంత ఘోరమో ఆలోచించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.